అభివృద్ధి సంక్షేమం ప్రభుత్వ ధ్యేయమని రాజమండ్రి సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ అన్నారు. స్థానిక 31వ డివిజన్లో సీసీ రోడ్లు, డ్రైనేజీ నిర్మాణాలకు శంకుస్థాపన చేశారు. 22, 23 డివిజన్లలో జరిగిన అభివృద్ధి పనులను పరిశీలించారు. స్థానికులతో మాట్లాడి పనులు జరుగుతున్న తీరును అడిగి తెలుసుకున్నారు. అనంతరం ఎమ్మెల్యే ఆదిరెడ్డి మాట్లాడుతూ గత వైకాపా పాలకులు నగరాభివృద్ధిని విస్మరించారన్నారు. పైపై మెరుగులు దిద్ది దాన్నే అభివృద్ధి అని చెబుతూ నగరాన్ని మురికి కూపంగా మార్చారని మండిపడ్డారు. కాగా తమ ప్రభుత్వం అటువంటి తప్పులు చేయదన్నారు. ఒక పక్క అభివృద్ధి చేస్తూనే మరోపక్క ప్రజా సంక్షేమానికి పెద్దపీట వేస్తోందన్నారు. ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చాక నగరంలో సుమారు 10 కోట్ల విలువైన పనులు పూర్తి చేసుకోవటం జరిగిందన్నారు. అలాగే 22 కోట్ల 51 లక్షల పనులు జరుగుతున్నాయన్నారు. 70 కోట్ల పనులు ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత 6 నెలల్లో పనులు ప్రారంభించగలిగామంటే అది ఎన్డీఏ కూటమికి అభివృద్ధి పట్ల ఉన్న బాధ్యత అన్నారు. నగరానికి 70 కోట్ల పనులు అవసరం పడతాయంటే గత 5 సంవత్సరాలు వైకాపా పాలకులు ఏం చేయలేదని స్పష్టంగా అర్థమవుతుందన్నారు. ఆయా డివిజన్ల కూటమి నాయకులు ఇన్నమూరి తీపు, మాలే విజయలక్ష్మి, మాటూరి రంగారావు, శెట్టి జగదీష్, మాటూరి సిద్ధార్థ, చించినాడ తాతాజీ, నల్లం ఆనంద్ తదితరులు పాల్గొన్నారు.
నగరంలోని ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత సంక్షేమ కార్యక్రమాలు ఒక్కొక్కటిగా చేసుకుంటూ వెళ్తూ ఉన్నాం. మరి సంక్షేమం పని ప్రభుత్వ పరంగా వస్తుని అందించడం ఒక అంశం అయితే, అభివృద్ధి పరంగా ఏదైతే కుంటిపడ్డాదో ఈ సందుల్లోకి ఎప్పుడూ రాలేదు గత 5 సంవత్సరాలు వైసీపీ వాళ్ళు. ఎంతసేపు అవసరమైన చోట్ల రోడ్లు కానీ కలవట్లు కానీ డ్రైన్లు కానీ వేయకుండా ఉన్న 4 రూపాయలు తీసుకెళ్ళిపోయి ప్రజలు ఎక్కువ తిరిగే రోడ్లు ఏదైతే ఉన్నాయో అక్కడ డివైడర్లు కానీ లేకపోతే ఏదో సుందరీకరణ పనులు చేసుకున్నారు. వాస్తవ పరిస్థితులకి చాలా దూరంగా బతికేశారు 5 సంవత్సరాలు. ఇప్పుడు వచ్చిన తర్వాత ప్రతి చోట వెళ్తూ ఉంటే దారుణాతి దారుణంగా ఉన్నాయి రోడ్లు. అవన్నీ కూడా ఒక్కొక్కటిగా సరి చేసుకుంటూ ముందుకు వస్తూ ఉన్నాం. భవిష్యత్తులో కూడా ఇదే విధంగా ప్రజలకు ఏది అవసరం, ఒక మౌలిక వసతులు, ఒక మంచి రోడ్డు, ఒక మంచి డ్రైను, త్రాగే నీరు సురక్షితంగా ఉండే విధంగా అందించే బాధ్యత ఎన్డీఏ కూటమిగా తీసుకుంటూ నగరాన్ని కూడా చేస్తాం అభివృద్ధి. ఒక కన్స్ట్రక్టివ్ డెవలప్మెంట్ అన్నది నగరంలో చెయ్యాలి. ఆ అవగాహన కలిగిన పార్టీగా భవిష్యత్తులో పుష్కరాలను కూడా దృష్టిలో పెట్టుకొని అన్నీ కూడా చేసే బాధ్యత మేము తీసుకుంటాం.